బావా, ఏమిటి బావా, ఏమైంది బావా?
ఏం లేదు మల్లేశ్వరి, కళ్ళు తిరిగాయి. ఈ భార్గవరాయుడికి మొదటిసారిగా కొంచెం కళ్ళు తిరిగాయి.
అయ్యో అక్క,
ఏమే మోహిని, ఎందుకంటే నడుము పట్టుకొని ఏడుస్తున్నావు?
నడువులు ఎరగొట్టేశాడు అక్క, నడువులు ఎరగొట్టేశాడు. అవును, మూడు నిద్రలప్పుడు వచ్చే నడువు నొప్పికి నువ్వేం మందు వాడావక్క?
ఏంటి వాగుతున్నావు?
అంతా భార్గవరాయుడు వల్లే. సరళక్క, కొంచెం ఇలా రా. అమ్మా, అయ్యో, భార్గవరాయుడు నడువులు ఎరగొట్టేశాడు.
ఏంటి మోహిని, నీకేమైంది?
పెళ్ళైన కొత్తలో నడు నొప్పికి ఏం మందు వాడా? అక్క, నడు నొప్పికి నీకు మందు తెలుసా? నీకు తెలీదా? అక్క, నడు నొప్పి నీకు మందు తెలుసా? భార్గవరాయుడు నా నడువులు ఎరగొట్టేశాడక్క. అయ్యయ్యో, ఎవరు నా గోడ వినిపించుకోవట్లేదే. అయ్యయ్యో, ఇంతమంది ఉండి ఏం లాభం? అయ్యయ్యో, నేను నడు నొప్పి తట్టుకోలేకపోతున్నాను.
మోహిని, ఏ మోహిని, నీకేమైందే?
అయ్యయ్యో.
ఇట్టా పరువు నడివీధిలో నిలబెట్టి అమ్మేస్తున్నావే, నువ్వనేది నిజమా?
నిజమే నాన్న,
ఎవడమ్మా వాడు?
ఆయనే అంతటికి కారణం. వీరపరాయుడు,
ఓహో,
మీరు మాట నిన్న తిరునాళ్ళలో అన్నారు కదా, నేను అది నిజమని నమ్మేసి భార్గవరాయుడిని అడిగాను. అంతే మరి, చెరుకు తోటలో నన్ను పడేసి నడువులు ఇరగ్గొట్టేశాడు. అమ్మా, ఇప్పుడు నా గత ఏం కావాలి?
ఊరి పెద్దల సమక్షంలో భార్గవరాయుని అడగవలసిన విషయం నన్ను అడుగుతావేమే?
నిన్ను కాకపోతే నన్ను ఇంకెవరిని అడగమంటావయ్యా? నీ వల్లనే నాకు ఈ నడుము నొప్పి.
ఏయ్, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావుటే?
తెలిసే మాట్లాడుతున్నా. నువ్వు ముందు నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోకుండా మిగిలిన లోపాలు ఎత్తి చెప్పడం మానుకో. ఎందుకంటే నాకు పట్టిన గతే ఊళ్ళో ఇంకే పిల్లకి పట్టకూడదు కదా, అందుకని. అవును, బిడ్డలున్న ప్రతివాడు మగవాడై ఉండక్కలేదని నేను ఎక్కడో విన్నాలే. మన సంగతేంటి?
నువ్వనేది నిజమేనా? చెప్పవే.
పంచాయతీ పెట్టించు.
ఏ మోహిని, కన్న తల్లి కన్నా బడుగు జాతి వాళ్ళ క్షేమమే ముఖ్యమని నమ్మినవాడు మన చిన్నబాబు. అట్లాంటి వ్యక్తి ఈ పాపకార్యాన్ని చేశాడంటున్నావే, నువ్వు ఎలా నమ్మాలమ్మా?
ధర్మరాజే తప్పు చేశాడన్నా నేను నమ్ముండేవాణ్ణేమో, కానీ నా మనవడు తప్పు చేశాడంటే నేను నమ్మలేకపోతున్నానమ్మా.
జాతి మత భేదం లేకుండా అందరూ ఓ తల్లి బిడ్డలే అనుకుంటాడు నా మనవడు. గుణంలో బంగారమే. అటువంటి వాడి మీద నింద వేస్తే ఎవరు నమ్మరు.
చూడు మోహిని, గుడికెళ్ళి దేవుడికి కూడా దండం పెట్టిన వాడు ఈ దేవుని చూస్తే చెయ్యెత్తి నమస్కరిస్తారనేది నీకు తెలిసిన విషయమేగా. అలాంటి ఈ దేవుణ్ణి నువ్వు ఇప్పుడు వీధులకు లాక్కొచ్చావు కదే, ఏం జరిగిందో చెప్పు, చెప్పవే, చెప్పు.
ఏమయ్యా, నీ కూతురు చెప్పిందంతా మేము నమ్మాలా? ఏమిటా సాక్ష్యం?
ఏమయ్యా, దీనికి సాక్షి ఎట్టా ఉంటుందయ్యా?
ఉంది. చెరుకు తోట కదా, ముళ్ళు గిళ్ళు గుచ్చుకుంటాయి మోహిని అని ఈ ఉత్తరీయాన్ని నేల మీద పరిచారు.
సరే కాజేసి పెద్ద సాక్ష్యం అంటున్నావా? ఎవరి మీద ఏ నింద వేయాలో నన్ను జ్ఞానం లేకుండా పోయింది.
ఈ భార్గవరాయని పంచాయతీలో నిరపరాధికి కొరడానిచ్చి నేరస్తుణ్ణి దండించడం ఆనవాయితీ. ఇప్పుడు నేరస్తుడి స్థానంలో నేనే ఉన్నందువల్ల తీర్పు చెప్పే బాధ్యతను ఆ పిల్లకి అప్పగిస్తున్నా. నీ మానాన్ని మంటగలిపినవాడు ఈ భార్గవరాయుడే అన్నది నిజమే అయితే ఈ కొరడాన్ని నీ చేతుల్లోకి తీసుకో. కాదబద్ధం అంటే కొరడాన్ని నీ తండ్రి చేతికివ్వు.
చిన్నబాబు, నన్ను క్షమించండి చిన్నబాబు, నన్ను మన్నించండి చిన్నబాబు. చిన్నబాబు, ఇవాళ ఈ ఊరి జనం పరువుగా జీవించగలుగుతున్నారంటే చల్లని హృదయం ఉన్న మీ వల్లనే. మేము తొడుక్కునే బట్టల దగ్గర నుంచి తినే కోటి వరకు మీ దయ వల్లనే మాకు లభిస్తున్నాయ్యా. అటువంటి మిమ్మల్ని ఆ వీరప్రాయుడు అది విని నేను తట్టుకోలేకపోయానయ్యా. చిరిగిపోయిన జాకెట్లోంచి నా ఒళ్ళు కనపడగానే మీ ఉత్తరేయం తానుగా జారొచ్చి నా మానాన్ని కాపాడింది. ఎవడో ఒకటి కుట్ర వల్ల దిగజారిన మీ గౌరవాన్ని భర్తీ చేయడానికి ఈ ఉత్తరేయం తీసుకొచ్చి మీ మీద ఇలాంటి నింద వేశాను. నన్ను మన్నించండి చిన్నబాబు, నన్ను మన్నించండి చిన్నబాబు, నన్ను మన్నించండి.
మోహిని, నన్ను మన్నించమ్మా. నువ్వు ఈ మట్టిలో పుట్టిన మాణిక్యానివని నిరూపించా కదమ్మా. ఆవేశంలో నిన్ను అనరాని మాట్లాడినాను. నేను నిన్ను కన్న తండ్రిగా ఎంతో గర్వపడుతున్నాను తల్లి, గర్వపడుతున్నాను. పదమ్మా.
ఆ దేవుడు అందరికీ ఇచ్చినట్లే ఈ పిల్ల కడుపును కూడా ఓ కాయ కాసే అదృష్టాన్ని కలిగించుంటే ఊళ్ళో ఎవడైనా నోరెత్తి మాట్లాడగలిగేవాడా? మనకి గతి పట్టుండేదా?
ఇప్పుడేం లోటు వచ్చిందని ఊళ్ళో నలుగురు నాలుగు విధాలుగా అంటూనే ఉంటారు. పెళ్ళైన వాడికి పిల్లలు పుట్టినంత మాత్రాన వాడు మగాడు కాదా? రే అబ్బాయ్, మీ ఆవిడ తీసుకుని లోపలికి వెళ్ళు.
ఏ బావా, మనం ఎవరికి ఏం అన్యాయం చేశాం? నలుగురి ముందు నువ్వు తల దించుకోవడానికి నేనే కదా బావా కారణం.
మల్లీశ్వరి, నేను దైవంగా నమ్మి కొలిచేది ఈ భూదేవినే. మనకు పుట్టబోయే బిడ్డ పాదాలు ఈ భూమికి భారమవుతాయంటావా? మనకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు, దిగులు పడకు. మల్లీశ్వరి, నువ్వు ఏడవకూడదు. నీ కంటి నుండి ఒక్క చుక్క కన్నీరు కారినా ఈ భార్గవరాయుడు భరించలేడని నీకు తెలీదు.